Hi friends, welcome to our channel Swechith Media. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్న సినిమా మాస్ రాజా రవితేజ 75వ చిత్రం మాస్ జాతర. ఈసారి రవితేజ పోలీస్ ఆఫీసర్ గెటప్లో ఎంట్రీ ఇచ్చి అదరగొట్టేశాడు. ఫస్ట్ హాఫ్ సింపుల్గా ఉంటుంది కానీ క్రిస్పీగా కొనసాగుతుంది. ఇంటర్వెల్లో వచ్చే ట్విస్ట్ మాత్రం థియేటర్లో కేకలు తెప్పించే స్థాయిలో ఉందని చెప్పాలి. సెకండ్ హాఫ్ పూర్తిగా రవితేజ వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. పవర్ఫుల్ డైలాగ్స్, మాస్ ఫైట్స్, ఉత్తరాంధ్ర యాసలో పంచులు అన్నీ సూపర్గా వర్కౌట్ అయ్యాయి. Sreeleela గ్లామర్, రాజేంద్ర ప్రసాద్ ఎమోషనల్ సీన్లు సినిమాకు హార్ట్గా నిలిచాయని చెప్పాలి. బీజిఎం, సినిమాటోగ్రఫీ, యాక్షన్ కొరియోగ్రఫీ అన్ని టాప్ లెవెల్లో ఉన్నాయి. పాటలు కూడా ఫ్రెష్గా అనిపించాయి. కామెడీ సీన్లు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మొత్తానికి మాస్ జాతర రవితేజ అభిమానుల కోసం పక్కా mass entertainer. Energy, emotional entertainments అన్నీ బ్యాలెన్స్గా ఉన్నాయి. మాస్ రాజా రవితేజ మళ్ళీ తన స్టైల్లో షేక్ చేశాడనే చెప్పాలి. ఈ సినిమాకి రేటింగ్ 5 out of 4 ఇస్తాను నేను. ఒక మాటలో చెప్పాలంటే మాస్ జాతర అంటే రవితేజ జాతరే. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.